Hi friends, welcome back to my channel Dilse Yasmin అండి. ఈరోజు వంట పప్పుచారు అండి. చాలా ఈజీగా చాలా తొందరగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలి చూసేద్దాం పదండి. ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లోకి 1 కప్ ఆఫ్ మసూర్ దాల్ తీసుకున్నాను. మీరు నార్మల్ కందిపప్పు అయినా తీసుకోవచ్చు. తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. అందులోకి పసుపు 1/4 టేబుల్ స్పూను యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఇందులోకి 1 table spoon of salt add చేయాలండి. ఇందులోకి సాల్ట్ యాడ్ చేయలేదంటే పప్పు చప్పగా ఉంటుంది, అందుకనేసి సాల్ట్ యాడ్ చేస్తాము. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ నేను 2 మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. మీరు ఎక్కువ పప్పు తీసుకుంటే ఎక్కువ టమాటాలు తీసుకుంటాయి. తీసుకున్న తర్వాత కట్ చేసి కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ క్లోజ్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 3 విజిల్స్ వచ్చాయి అంటే అప్పుడు స్టాప్ చేసేయండి. ఎందుకంటే పప్పు చాలా బాగా ఉడికిపోతుంది, ఈజీగా మ్యాష్ చేసుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే చింతపండు పక్కన తీసుకొని నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మనము మిక్సీకి కొన్ని ఐటమ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ నేను 4 to 5 chillies, red chillies తీసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. జీరా 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మెంతులు కొద్దిగా, ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి, చేదు అనేది వచ్చేస్తుంది. సో ఎప్పుడు మెంతులు తక్కువ యాడ్ చేసుకోవాలి ఇలాగా. ఇందులోకి 1 table spoon of pepper, pepper corns వస్తాయి కదండి, బ్లాక్ పెప్పరు, అవి యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కారం అనేది మంచిగా నోటికి తగులుతుందన్నమాట. అందుకనేసి ఇక్కడ నేను 2 రెమ్మలు పచ్చి కరివేపాకు తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని దోరగా వేయించుకోవాలండి. జస్ట్ ఫర్ 2 మినిట్స్, మంచిగా వేగనివ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ 2 మినిట్స్ వేగాలి అంతే, లైట్గా వేగనిచ్చుకోవాలి. వేగనిచ్చుకున్న తర్వాత అన్నీ ఈ ఐటమ్స్ పక్కన పెట్టుకోండి. చల్లారాక వీటిని మిక్సీ పట్టాలండి. మిక్సీ ఎలా పడతారు అంటే అబ్బడిదబ్బడిగా పట్టాలి, మెత్తగా పేస్ట్గా అవసరం లేదు. సో ఇలాగా మీరు మిక్సీకి పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే సేమ్ ఇలాగ వచ్చేస్తుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ యాడ్ చేసుకోండి. హాఫ్ ఆనియన్ను వేసి మళ్ళీ మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలాగ పేస్ట్ అనేది వస్తుంది. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి కానీ ఒక గిన్నె కానీ తీసుకొని అందులోకి తిరగబాత వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 to 3 tablespoons of oil add చేశాను. మీకు ఎక్కువ తినాలి అనేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలి అనే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి అన్నీ వేగాలి కాబట్టి ఒక 2 to 3 tablespoons వేసుకుంటే మంచిది. అందులోకి ఆవాలు కాల్ టేబుల్ స్పూను ఆవాలు, అందులోకి కాల్ టేబుల్ స్పూను జీరా యాడ్ చేసిన తర్వాత అది కొద్దిగా చిటపటలాడాక అందులోకి పచ్చి కరివేపాకు 2 రెమ్మలు యాడ్ చేయాలి. కరివేపాకుతో చాలా టేస్ట్ వస్తుందండి, అందుకనేసి పచ్చి కరివేపాకే యూజ్ చేయండి. మళ్ళీ హాఫ్ ఆనియన్ నీట్గా చాప్ చేసి ఇలాగా మంచిగా వేయించుకోవాలి అదే నూనెలో. ఆనియన్స్ కొద్దిగా వేగాక అందులోకి 1 tablespoon of salt add చేసుకోవాలండి. పప్పులో మనం కొద్దిగా యాడ్ చేసాం కాబట్టి చూసి ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొద్దిగా వేగనివ్వాలి. వేగాక అందులోకి మనము చిల్లీస్ ఒక 4 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయాలండి. జస్ట్ తుంచి వేసేయండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి గ్రీన్ చిల్లీస్ యాడ్ చేస్తే. కారం చూసి వేసుకోండి, చిల్లీస్ ఎన్ని కావాలి ఏంటి అనేసి. ఎందుకంటే మనము మిక్సీ పట్టిన జార్లో కూడా చిల్లీస్ అనేవి యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ చూసి మీరు చిల్లీస్ వేసుకోండి. ఏదైతే మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ అనేది ఇక్కడ మనము యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా వేగనివ్వాలండి. ఆ మసాలాలు అంతా పచ్చివాసన వెళ్ళేంత వరకు మంచిగా వేగాక అందులోకి మనము కొద్దిగా నీళ్లు యాడ్ చేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. లేదంటే అది అంటుకుపోతుందండి కడాయికే. సో అందుకనేసి నీళ్ళు కొద్దిగా యాడ్ చేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత మీకు టెక్స్చర్ అనేది ఇలా కనిపిస్తుందండి. ఇలా కనిపించినప్పుడు దగ్గరకు వచ్చేసింది, నీళ్ళు ఆయిల్ అనేది బయటికి వచ్చేసింది అని మీకు అనిపించినప్పుడు మనం ఏదైతే చింతపండు రసం తీసుకున్నామో అది ఒక కప్పు తీసుకోండి. తీసుకొని మంచిగా యాడ్ చేసి చింతపండు రసము ఈ పేస్ట్లోకి మంచిగా ఉడకనివ్వాలండి. ఉడికితేనే ఆ చింతపండు అనేది పచ్చితనం పోతుంది. ఇప్పుడు మనం ఏవైతే పప్పు వేడి ఉడికించి పక్కన పెట్టుకున్నామో అది మంచిగా దుద్దుకోవాలండి. దుద్దుకొని మ్యాష్ చేసుకున్న పప్పుని ఇది తీసుకొని ఆ కడాయిలోకి యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసి మంచిగా కలుపుకొని వాటరు మీకు పప్పును బట్టి వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ నేను 1 glass of water add చేశానండి. అదే కుక్కర్లో వాటర్ అనేది పోసి యాడ్ చేశాను. మీకు పల్చగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, తక్కువగా కొంచెం గట్టిగా కావాలి రసము అంటే తక్కువ వేసుకోండి నీళ్ళు. సో ఇలాగా నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఇట్లా బాయిల్ వస్తుందండి. బాయిల్ వచ్చే ముందు కొత్తిమీర అనేది తుంచి వేసుకోండి. కొత్తిమీరతో మంచి ఫ్లేవర్ వస్తుందండి. లాస్ట్లోనే యాడ్ చేయండి, సో that ఆ కొత్తిమీర నోట్లోకి తగులుతుంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగా మంచిగా ఒక 5 మినిట్స్ ఉడికాక బురుగు అనేది సైడ్స్లోకి వదులుతుందండి. అంటే రసం బాగా ఉడికిందని అర్థమండి. ఈ రసము చికెన్లోకి మంచి కాంబినేషన్ అండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ కలుస్తాను ఇంకొక మంచి వీడియోతో. అంతవరకు బాయ్.